హావ్స్ వెల్కమ్ టు హైదరాబాద్ విజయవాడ టైమ్స్ అండ్ ఈ రోజు మనం హోండా షోరూమ్ లో ఉన్నామండి గ్రీన్ హోండా షోరూమ్ అండ్ లాస్ట్ టూ వీక్స్ బిఫోర్ మీకు ఒక హోండా సివిక్కి సంబంధించిన ఇనాగ్రేటెడ్ అయిన వీడియో ఏదైతే ఉందో అది మీరు అందరూ కూడా చాలా చక్కగా ఆదరించారు దానికి థ్యాంక్ యూ వెరీ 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 మచ్ అండ్ దీనికి సంబంధించి ఇప్పుడు మన సేల్స్ హెడ్ గారు శ్రీధర్ గారు మనతో పాటు ఉన్నారు శ్రీధర్ సార్ నమస్తే అండి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ యూ సార్ అండ్ హవ్ యూర్ ఫీలింగ్ సార్ బికాస్ యూ నో దిస్ ఐ థింక్ దిస్ వన్ ఆఫ్ ద బెస్ట్ వీడియో ఫ్రమ్ హోండా సివిక్ అండ్ చాలా మంది ప్రేక్షకులు ఆదరించారు అండ్ చాలా మంది బుకింగ్స్ కోసం వస్తున్నారు సో హవ్ యూ ఫీల్ సార్ యాక్చువల్లీ

వెహికల్ అండింగ్ రన్ అవుతుంది బుకింగ్స్ కూడా వస్తున్నాయి వెయిటింగ్ పీరియడ్ అండి టూ టు బట్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ విజిటింగ్ అవర్ షో రూమ్ మలక్పేట్ గ్రీన్ వండాబడి ఇంట్రెస్టెడ్ టువర్స్ దిస్ వెహికల్ ఇన్ మలక్పేట్ గ్రీన్ వండాల్ ట్రై టు గీప్ ద వెహికల్ యాజ్ సూన్ ఆస్ పాసిబుల్ అండ్ ఆల్సో యూ కెన్ కమ్ థ్యాంక్స్ అండ్ నౌ ఇప్పుడు మళ్ళీ ఇంగ్లీష్ లో మాట్లాడతా కింద కామెంట్స్ పెడతారు భయ్యా ఇంగ్లీష్లో మాట్లాడద్దు నేను మాట్లాడిన ఇంగ్లీష్లో అంటే అందరూ చూస్తారు కదా వరల్డ్ వైడ్ అందుకని కొన్ని పదాలు వాడాను అంతే సో అచ్చ తెలుగులో మాట్లాడుకుందాం ఇప్పుడు వెనక ఒక రివ్యూ చెప్పడానికి ఒక పర్సన్ ఉన్నాడు ఎపిక్ ఈజ్ బ్యాక్ సో హోండా సివిక్కి సంబంధించిన రివ్యూ ఇప్పుడు బ్రదర్ చెప్తారు బ్రదర్ హై సార్ సో యూ టెల్ మీ టోటల్ రివ్యూ మా ప్రేక్షకులందరికీ తెలుగులో ఈ రివ్యూ అనేది చెప్పండి సో ప్రజెంట్గా అయితే మనకి ఇప్పుడు బ్రాండ్ హోండా సివిక్ న్యూ సివిక్ సో టెన్త్ జనరేషన్ వెహికల్ సో మనకు అవుట్ క్ వస్తే ఫ్రంట్ క్రోమ్ గ్రిల్ అలాగే యూట్యూల్ పాప్ ల్యాంప్స్ అండ్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అండ్ మన సైడ్ ఇవ్యూ వస్తాయి అండ్ సెవెన్ సిక్స్టీన్ చాలా విల్స్ అండ్ లేని కెమెరా అండ్ క్రోమ్ హ్యాండిల్స్ సో మనకు టాప్ ఆఫ్ ది లైన్ చూస్తే మనకి సన్ రూఫ్ వస్తుందండి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఇంటీరియర్స్కి వస్తే మనకి బ్యూటిఫుల్ ఫీచర్స్ ఉన్నాయి లైక్ స్టార్ట్ బటన్ అండ్ స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అండ్ క్రూజ్ కంట్రోల్ అండ్ సిట్టింగ్ వచ్చేసి కంప్లీట్లీ లెదర్ సిట్టింగ్ అండ్ సిక్స్ వి సీట్ హైట్ చేస్తుంది మనకు ఫుల్లీ ఆటోమేటిక్ అండ్ సెవెన్ టచ్ ఆడియో సిస్టమ్ అండ్ నావిగేషన్ అండ్ రివర్స్ కెమెరా అండ్ స్టీరింగ్ ఆల్సో టెల్ట్ అండ్ టెలీస్కోప్ విత్ లెదర్ సో బ్యాక్ స్పేస్ వస్తే మనకి బ్యూటిఫుల్ లెగ్రూమ్ ఉంటుంది అది విత్ బ్యాక్ ఏవెంట్స్ విత్ కంప్లీట్ లెదర్ అనమాట విత్ ఆమ్రెస్ట్ సో అవుట్లుక్ డిజైనింగ్ వస్తే కంప్లీట్గా క్యూపేడ్ డిజైనింగ్ అంటారు దీన్ని మెయిన్గా స్పోర్ట్స్ వెహికల్లో ఇలాంటి డిజైనింగ్ అంటారు సో అవుట్లుక్ వస్తే మనకి బ్యాక్ హెడ్ ల్యాంప్స్ కూడా సీ టైప్ ఉంటాయన్నమాట